మెదక్ జిల్లాలో మామిడి తోటల్లో ఇప్పటికే రావాల్సిన పూత ఆలస్యమవుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. సాధారణంగా మామిడి తోటల్లో డిసెంబర్ చివరి నాటికి పూత రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికీ పూత కాదుగా కొత్తగా చిగురు వస్తుండటంతో రైతులకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ప్రతికూల వాతావరణ పరిస్థితులకు తోడు ఇటీవల కురిసిన అకాల వర్షాలే పూత ఆలస్యమవటానికి కారణాలుగా ఉద్యాన శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదని, పూత దశ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఆలస్యంగా వచ్చే అవకాశముందని భరోసానిస్తున్నారు. పూత ఆలస్యమవడం వల్ల రైతులకు పెద్దగా జరిగే నష్టమేమీ ఉండదంటున్నారు. మార్కెట్పై ప్రభావం చూపదని తెలిపారు. తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని సూచిస్తున్నారు. మామిడిలో పూత ఆలస్యమవుతున్న ప్రస్తుత తరుణంలో రైతులు సాగులో అవలంబించాల్సిన విధి విధానాలపై, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శ్రీ కొండా లక్ష్మణ్, తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త డాక్టర్ హరికాంత్ సలహాలు, సూచనలను ఇప్పుడు చూద్దాం.
గతంలో చూసుకున్నట్టయితే మనకి ఎప్పటికీ డిసెంబర్ మొదటి వారం కల్లా మనం పూత అనేది చూసేవాళ్ళం. సో ఇప్పుడు మనకి డిసెంబర్ ఆఖరి వరకు ఆగాల్సిన అవకాశాలు ఎక్కువగా వచ్చాయి. ఎందుకంటే మన వాతావరణ మార్పులు, అదేవిధంగా వర్షాలు ఎక్కువగా ప్రభావం చూడడం వల్ల మనం పూత దశ అనేది ముందుకు అంటే వెనక్కి వెళ్ళి వెనక్కి నెట్టడం జరిగింది వాతావరణాన్ని. సో అందులో మనము కొత్త చిగురు రావడం ఎక్కువ అవకాశం ఉంది. కొత్త చిగురు పైన పూత రావడం అనేది కొంచెం లేట్ అవుతుంది. ఎందుకనంటే మనకు పూత అనేది మనకు కొంచెం చిగురు అనేది మనకి మెచ్యూర్ అయి ఉండాలి కాబట్టి పూత దశ అనేది ఆలస్యం అవ్వడం వల్ల రైతులకి మార్కెట్ పరంగా చూసుకున్నట్టయితే కొంచెం ఒక ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై రోజులు వెనక్కి నెట్టడం జరిగింది మార్కెట్లో. అంటే మనకి లభ్యమవుతున్న మార్కెట్ పరంగా చూసుకున్నట్టయితే కొంచెం లేటుగా మన ఖాతా అనేది లేటుగా రావడం చూస్తాము. ఒక ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు ఖాతా లేటుగా రావడం జరుగుతుంది. అందువల్ల ప్రభావం మన మార్కెట్లో అంతగా ఉండకపోవచ్చు. ఎందుకనంటే మనకి వేరే ప్రాంతాల్లో మనకి వేరే రాష్ట్రాల్లో చూసుకుంటే పూత ఆల్రెడీ రావడం జరిగింది. అదేవిధంగా మనం క్వాలిటీ పరంగా చూసుకుంటే మనకి పూత ఆలస్యం అవుతుంది కాబట్టి క్వాలిటీ పరంగా చూసుకుంటే మనకి వాతావరణం పైన డిపెండ్ అయింది అది. సో వాతావరణం అనేది మనకి కాయ దశలో ఉన్నప్పుడు ఒకవేళ ఎండలు ఎక్కువగా ఉన్నట్టయితే మన క్వాలిటీ అనేది బాగానే వస్తుంది. ఆ దశలో కూడా మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. కాయ దశలో మనం కొన్ని పిచికారులు, అదేవిధంగా కాయ ఎదుగుదల దశలో కూడా మనం పొటాషియం కేహెచ్ టూ పిఓ ఫోర్ అనే మందు ద్రావం ఉంటుంది. కేహెచ్ టూ పిఓ ఫోర్ మరియు పొటాషియం నైట్రేట్ ఈ రెండు ద్రవాన్ని కలిపి పిచికారీ చేసినట్టయితే పిందె దశ తర్వాత అంటే కాయ ఎదుగుదల దశలో చేసినట్టయితే మనము కాయ యొక్క క్వాలిటీని పెంచగలం పెంచ పెంచగలిగే శక్తి ఆ ద్రవానికి ఉంది. కాబట్టి దాన్ని మనము రైతులందరూ గ్రహించి ఆ పిచికారీని చేసుకున్నట్టయితే క్వాలిటీని మనము నష్టపోకుండా మార్కెట్ని అధిగమించి మనము రైతు తన పంటని రైతులు క్వాలిటీ పరంగా అమ్ముకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సరైన సస్యరక్షణలు పాటించడం కూడా ఎంతగానో ముఖ్యమైన దిశగా మనము ఈరోజు చెప్పుకుందాము. ఇందులో ముఖ్యంగా మనము చూస్తుంటే ఎక్కువగా మామిడి తోటల్లో పూత వచ్చే దశలో ఉన్నాము ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే కొన్ని తోటల్లో మనం పూత చూస్తూ ఉన్నాము, మరియు కొన్ని తోటల్లో మనం ఇంకా పూత వచ్చే స్థాయికి ఇంకా రాలేదు. కొన్ని తోటల్లో మనము పూత దశ కూడా ఆలస్యం అవ్వడం చూస్తూ ఉన్నాము. ఇందుకు ముఖ్య కారణంగా మనము వాతావరణాన్ని కూడా చెప్పుకోవచ్చు. మనకి చూస్తుంటే మనకు వాతావరణంలో పొడి వాతావరణము ఎక్కువగా సహకరిస్తాయి. ఇందులో మనకి వెలుతురు కూడా మరియు సూర్య రశ్మి కూడా తక్కువగా ఉండడము, అదేవిధంగా రాత్రిపూట చలులు అనేది ఎంత ఎక్కువగా ఉంటే పూత దశ కూడా అంత తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో మనము పూత దశని మనము కొంచెము రైతు మన క్షేత్రస్థాయిలో పూత స్థాయిని మనం కొంచెం తొందరగా తెచ్చుకోవడానికి మనము కొన్ని పిచికారీలు చేయాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అంటే మనకు పొటాషియం నైట్రేట్ మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. ఈ ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ని మనము ఒక పది గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసినట్టయితే పూత వచ్చే ఓ ముప్పై రోజుల ముందు మనం పిచికారీ చేసినట్టయితే మనకి పూత అనేది మన మొగ్గ అనేది పగిలి మనకి పూత దశ అనేది కొంచెం రావడం ఎక్కువగా రావడం మరియు అదేవిధంగా పూత కూడా చిక్కగా రావడం మనము చూడగలుగుతాం. పూత అనేది మూడు రకాలుగా చూస్తాము. ఒకటి పచ్చి పూత దశ, మరియు ఇంకోటి తెల్ల పూత దశ, మరియు ఇంకోటి నల్ల పూత దశ. ఈ మూడు దశలు పూత దశ అనే పూతలో ఎంతగానో ముఖ్యమైనది. ఈ ఇందులో చూసుకుంటే మనము తెల్ల పూత దశలో మనం ఎక్కువగా పిచికారీ చేయకూడదు. పరాపర సంకర్పం జరగడం వల్ల మనకి మన కావాల్సిన పురుగులు కానీ అంటే మన హనీ బీస్ కానీ ఇవ వీటిని ఎక్కువగా ఆ టైంలో పాలినేషన్ జరగడం ఎక్కువగా చూస్తూ ఉంటాము. వాటిపైన మనము పిచికారీ చేయడం వల్ల పూత కూడా ఎక్కువగా రాలే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎక్కువగా పచ్చి పూత దశ మరియు నల్ల పూత దశలో మాత్రమే మనము పిచికారీలు అనేవి చేసుకోవాలి. ప్రస్తుతానికి చూసుకుంటే మనకు పచ్చి పూత దశలో మనం ఎలాగైతే పొటాషియం నైట్రేట్ రికమెండ్ చేసుకుంటున్నామో అదేవిధంగా మనకి ఈ దశలో మనకి ఎక్కువగా వచ్చే సస్యరక్షణలో తేనెమంచు పురుగు కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ తేనెమంచు పురుగు అనేది మనకి మొత్తం చెట్టు మొత్తం పాకేసి ఒక మంచులాగా తేనెలాగా ఒకటి జిగురు, తేనె జిగురులాగా చూస్తూ ఉంటాం. ఈ తేనె మంచు పురుగు కూడా రసం పీల్చే పురుగు కాబట్టి ఈ మొగ్గని రానియకుండా చేయడం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మొగ్గ రాలిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఇందు ఈ తేనె మంచు పురుగుని మనం నివారించుకోవడం కోసము మనకు మార్కెట్లో లభ్యమవుతున్న ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు ఎంఎల్ ఒక లీటర్లో కలుపుకొని పిచికారీ చేసినట్టయితే దీన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి లాంబ్డా సైహాలోత్రిన్ అనే మందు కూడా దొరుకుతుంది. వీటిని మనము ఒక ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసినట్టయితే ఈ తేనె మంచు పురుగు నుండి పచ్చిపూత దశలోనే మనము నివారించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఈ తేనె మంచు పురుగు మనం ఒక రెండు కానీ మూడు సార్లు కానీ ఈ మందును మార్చినట్టుగా, అంటే ఒక మందే కాకుండా రెండు రెండు మందులుగా మార్చే మార్చినట్టయితే మనము ఎక్కువగా నివారించ నివారించుకోవచ్చు. మన పంటను కూడా కాపాడుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే వాతావరణానికి ఎక్కువగా వచ్చే మరొక సస్యరక్షణలో మనకి పూత దశలో ఎక్కువగా వచ్చేది పౌడరీ మిల్డ్యూ, అంటే బూడిద తెగులు. ఈ పౌడరీ మిల్డ్యూ చూసుకున్నట్టయితే మనకి తెల్ల పూత దశలు ఎక్కువగా వస్తుంది. ఈ తెల్ల పూత దశలు ఎక్కువగా రావడం వల్ల పూత రాలే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీటి నివారణ కోసం మనము ముందుగానే గ్రహించి పచ్చిపూత దశ ఎప్పుడైతే పచ్చిపూత దశ పోతుందో అనే ముందుగా గ్రహించినప్పుడే మనము వీటిని ఒక పిచికారీ చేసుకున్నట్టయితే మనకి మార్కెట్లో వెట్టబుల్ సల్ఫర్, అదేవిధంగా మనకి హెగ్జాకొనజోల్ అనే మందు దొరుకుతుంది. అదే వెట్టబుల్ సల్ఫర్ అయితే అంటే నీటిలో కరిగే గ్రంథం ఇది. ఈ నీటిలో కరిగే గ్రంథకాన్ని మనము ఒక మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసినట్టయితే నివారించవచ్చు. అదేవిధంగా హెగ్జాకొనజోల్ ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసినట్టయితే ఈ బూడిద తెగులను నివారించుకోవచ్చు. అదేవిధంగా మనము తేనె మంచు పురుగు మరియు ఈ బూడిద తెగలు మరియు అదేవిధంగా మన పిందె దశలో కూడా మనము ఈ ఏదైతే ఈ తేనె మంచు పురుగు వస్తుందో తర్వాత మనకి నల్లగా మారిపోవడం చూస్తూ ఉంటాము. ఈ నలుపు అనేది మన కాయ పైన కూడా పిందె పైన కూడా రావడం చూస్తూ ఉంటాము. ఈ నలుపు రావడం వల్ల మార్కెట్ పరంగా ఇది ఎంతగానో ప్రభావం చూపిస్తుంది కాబట్టి కాయ క్వాలిటీ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. వీటి వీటి కాయ దశలో కూడా ఒకసారి మనము ఇమిడాక్లోప్రిడ్ని స్ప్రే చేసినట్టయితే ఈ తేనె మంచు పురుగు నుండి మనం కాపాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాతావరణాన్ని మార్పుల్లో చూస్తున్నట్టయితే మనకి ఎక్కువగా వర్ష ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. ఈ వర్షాలు కూడా ఆలస్యంగా మరియు ఎక్కువగా ప్రభావం చూపించింది మన పిందె దశానికి. సో మనకి ప్రస్తుతానికి పిందె దశ కూడా ఆలస్యం అవడం జరిగింది కాబట్టి ఈ పిందె దశ రాకముందే మనము ఒక పిచికారి మనం ముందుగా చెప్పుకున్నట్ట చెప్పుకున్నట్టుగా పొటాషియం నైట్రేట్ స్ప్రే చేయడం వల్ల మనకి మన బడ్స్ అనేది చిగురు అనేది పగిలి మనకి కొత్త చిగురు రానియకుండా మనకి పూత దశ రా వచ్చేటట్టుగా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో అది ఒకసారి పిచికారీ చేసినట్టయితే మనం ఆ, పూత దశకి మనం ముందుగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.